హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఆనపకాయ కూర కర్రీ అండి ఈరోజు. అలాగే గిన్నె పెట్టానండి, 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసానండి. అలాగే ముక్కలు వేస్తున్నానండి. ఇలా తిప్పి కాస్తంత పసుపు వేసి మగ్గ పెడితే మగ్గుద్దండి. ఇందులో పసుపు వేసానండి. అలా మూత పెడితే మగ్గుద్దండి. మగ్గిందండి. కాస్తంత సరిపడా ఉప్పు అండి, సరిపడా ఉప్పు వేసాను. ఇంకా కొంచెం మగ్గాక అప్పుడు కారం వేస్తానండి. ఇది చపాతీలోకి కూర ఎక్కువ అవుద్దండి. కాస్త అంతేమో ఈ గిన్నెలో తీస్తున్నాను, ఇదేమో రైస్లో వేసుకుంటామండి. ఈ కర్రీలోకి ఇదిగోండి శనగపిండి ఒక్క స్పూన్ వేసాను. ఇది కర్రీలో మసాలా ప్యాకెట్ ఒకటి వేస్తాను. ఇదిగోండి ఇందులో ఒక స్పూన్ వేసానండి శనగపిండి. ఇది కలిపి ఇదిగోండి.
ఇదిగోండి, ఇది చపాతీలోకి అండి కూర, చపాతీలోకి ఇది. ఇదేమో రైస్లోకి. దీంట్లో పాలు పోస్తానండి. ఇదిగోండి. ఇది పాలు పోస్తానండి, ఇది రైస్లోకి. ఇదిగో ఈ కర్రీ ఏమో చపాతీలోకి. అయిపోయిందండి కూర. చూడండి ఎంత బాగుందో ఆనపకాయ కర్రీ. ఇది చపాతీల కూర అండి ఈ కర్రీ. ఇదిగోండి, ఇది రైస్లోకి అండి. పాలు పోసానండి. అయిపోయినాయండి, రెండు దగ్గరికి ఉడికిపోయినాయండి. రెండు దించేస్తాను. మా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మా వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో తెలుసుకోవాలనుకుంటున్నానండి. ఒక కామెంట్ పెట్టండి.